Welcome back to NOF Business channel. So ఈ రోజు మనం ఒక బెస్ట్ కంపెనీ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ కంపెనీ నేమ్ వచ్చేసి Rathi Steel and Power Limited company. So ఈ కంపెనీ ఇండియాలో ఒక well known steel manufacturer company అనమాట. సో మరి ఈ కంపెనీ గురించి కంప్లీట్ డీటెయిల్స్, కంపెనీ డీటెయిల్స్ కానీ లేకపోతే స్టాక్ మార్కెట్ డీటెయిల్స్ గురించి కానీ ఎవ్రీథింగ్ మాట్లాడుకుందాం ఈ వీడియోలో. బట్ అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఎందుకంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే వీడియో చూసేయచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు అందరు వీడియో చూస్తున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఒక సపోర్ట్ అనేది వస్తుంది అనమాట. So guys, please do subscribe our channel so that మాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా బిజినెస్ ఇలా చాలా బిజినెసెస్ గురించి చెప్పాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మరి లేట్ చేయకుండా let's dive into the video. Rathi Steel and Power Limited company. ఈ కంపెనీ వచ్చేసి 1942లో ఎస్టాబ్లిష్ అయింది అండ్ దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. రాతి గ్రూప్ అనే బ్రాండ్ డికేట్స్ నుండి స్టీల్ ఇండస్ట్రీలో స్ట్రాంగ్ ప్రెజెన్స్ ని మెయింటైన్ చేస్తుంది. Rathi Steel mainly TMT bars, rebars, structural steels, billets, wire rods లాంటివి మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది అనమాట. ఈ products construction sector, infrastructure products, bridges, roads, buildings లాంటి వాటికి వైడ్గా యూజ్ అవుతాయి. So strong and durable steel products మ్యానుఫ్యాక్చరింగ్లో రాతి బ్రాండ్కి ఇండియాలో ఒక మంచి నేమ్ అనేది ఉందన్నమాట. సో ఈ కంపెనీకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ వచ్చేసి గైజాబాద్ అంటే ఉత్తరప్రదేశ్లో, అలాగే సంబాల్పూర్ అంటే ఒడిశాలో ఉన్నాయన్నమాట. ఈ ప్లాంట్స్ మోడర్న్ టెక్నాలజీ యూజ్ చేసి high quality steel products produce చేస్తాయి. సో స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్పిన ప్రకారం రాతి స్టీల్ కి ఒక strong dealers and distributors network ఉంది. వాళ్ళ ప్రోడక్ట్స్ ఈజీగా మార్కెట్లో రీచ్ అవుతాయన్నమాట. మార్కెట్లో టఫ్ కాంపిటీషన్ ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ మరియు రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ పెరిగిన ప్రతిసారి స్టీల్ డిమాండ్ కూడా పెరుగుతుంది. దానివల్ల ఈ కంపెనీకి లాంగ్ టర్మ్లో ఒక పాజిటివ్ గ్రోత్ అవుట్లుక్ అయితే ఉంది. సో ఓవరాల్గా చెప్పాలంటే Rathi Steel and Power Limited అంటే ఒక ట్రస్టెడ్ ఇండియన్ స్టీల్ బ్రాండ్ అనమాట. అండ్ డికేట్స్ నుంచి కన్స్ట్రక్షన్స్ మరియు ఇండస్ట్రియల్ నీడ్స్కి క్వాలిటీ స్టీల్ ప్రోడక్ట్స్ని సప్లై చేస్తుంది ఈ కంపెనీ. సో మరి ఈ కంపెనీ గురించి తెలుసుకున్నారు కదా. మీరు ఈ వీడియోని ఇక్కడి వరకు చూసారంటే I hope ఈ వీడియో మీకు ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. So thank you for watching and don't forget to like, share and subscribe our channel. See you in the next video.